తాయమ్మ.
అలానే ఎల్లోరా గుహల్లో కొలువై ఉన్న ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ విశిష్టత.
తప్పకుండానమ్మా. ఘృష్ణేశ్వర్ అనేటువంటి ప్రదేశంలోనే ఆ ఘృష్ణేశ్వర మహాజ్యోతిర్లింగం ఉన్నది. మరి ఆ ఘృష్ణేశ్వరుడు ఘృష్ణేశంతు విశాలకే అని ఆయన్ని మనం స్తోత్రం చేస్తూ ఉంటాము. సింహరాశికి సంబంధించినటువంటి క్షేత్రము ఘృష్ణేశ్వరుడు. కాబట్టి సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళు గనక ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని ఆ భీమశంకర ఆ ఘృష్ణేశ్వరుడు అనే పేరుతో ఉన్నటువంటి ఘృష్ణేశ్వర అనేటువంటి ప్రదేశం నాసిక్ త్రియంబకేశ్వరుడికి సమీపంలో ఉంటుంది. అలాగనే ఆ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగమునకు సమీపములోనే ఎల్లోరా గుహలు ఉన్నాయి. అక్కడ కూడా అనేకమైనటువంటి దేవతా శిల్పములు ఉన్నాయి. ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నట్టయితే సింహరాశి వారికి సంబంధించినటువంటి సమస్త దోషములు ప్రత్యేకంగా తొలగిపోతాయి. అన్ని రాశుల వారికి కూడా శుభం కలుగుతుంది.
అలానే నాసిక్లో ఉండేటువంటి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ విశిష్టత కూడా తెలియచేయండి.
నాసికాయాం త్రియంబకేశ్వరం త్రియంబకం గౌతమీ తటే. గోదావరి మహానది నాసిక ప్రదేశంలో ఉన్నటువంటి త్రియంబకేశ్వరుని యొక్క పాదపద్మముల నుండి ఆయన యొక్క అనుగ్రహం శిఖరం నుండి అది ఉద్భవించినప్పటికీ కూడా ఆ జ్యోతిర్లింగ సమీపంలో గోదావరి నది చక్కగా అక్కడ ప్రవహిస్తూ ఉన్నది, ఉద్భవిస్తూ ఉన్నది. ఈ త్రియంబకేశ్వరుడు మీనరాశి వారికి సంబంధించినటువంటి వాడు. త్రియంబకేశ్వర క్షేత్రము అనేకమైనటువంటి పితృదోషములను కూడా పోగొట్టేటువంటిది, గురుదోషములను పోగొట్టేటువంటిది. గురువు పుత్రకారకుడు కనుక ఆ యొక్క గురువు అనుగ్రహాన్ని కూడా నన్ను ఈ త్రియంబకేశ్వర జ్యోతిర్లింగాన్ని సేవించినట్లయితే మనకి కలుగుతుంది. కనుక ప్రత్యేకంగా మీనరాశి వారు గురువు అనుగ్రహాన్ని ఏ విధమైనటువంటి దోషములు లేకుండా శుభ ఫలితాన్ని పొందినటువంటి ప్రతిరాశి వారు కూడా ప్రత్యేకంగా మీనరాశి వారు ఆ త్రియంబకేశ్వర జ్యోతిర్లింగాన్ని సేవించినట్లయితే తత్సంబంధమైన దోషములన్నీ తొలగిపోయి సమస్త శుభాలు కూడా కలుగుతాయమ్మా.
అలానే సోమనాథ క్షేత్రంలో కొలువై ఉన్న సోమనాథ జ్యోతిర్లింగ విశిష్టత.
సౌరాష్ట్రే సోమనాథంచ అని ద్వాదశి జ్యోతిర్లింగ స్తోత్రం కూడా చక్కగా ప్రారంభమవుతుంది. ఇది వృషభ రాశికి సంబంధించినటువంటిది. సోమస్య నాథ సోమనాథ, సోమ అంటే చంద్రుడు, మనఃకారకుడు. ఈ సోమనాథేశ్వరుణ్ణి సోమనాథ అనేటువంటి ప్రదేశం అది సౌరాష్ట్ర ప్రత్యేకమైన ప్రాంత భాగంలో ఉన్నది, గుజరాత్ రాష్ట్రంలో ఉన్నది. ఆ సోమనాథేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్నట్లయితే ప్రత్యేకంగా వృషభ రాశి వారికి సంబంధించిన సమస్త దోషములు కూడా పోతాయి.
మానసిక ప్రశాంతత, మానసిక ఒత్తిడులు, మానసిక ప్రశాంతత కలుగుతుంది. మానసిక అలజడులు, మానసిక ఒత్తిడులు, ఈ టెన్షను, ఆందోళన, యాంగ్జైటీ లాంటివన్నీ కూడా తొలగిపోయి మనఃకారకుడైనటువంటి చంద్రుడికి ఉచ్చ స్థానం కనుక వారి మనస్సు ఎప్పుడూ కూడా ఆనందంతో ఓలలాడుతూ ఉంటుంది. కనుక వృషభ రాశి వారు ప్రత్యేకముగా ఇతర రాశి వాళ్ళు కూడా నన్ను మరి ఆ సోమనాథేశ్వర జ్యోతిర్లింగాన్ని సేవించినట్లయితే సమస్త దోషాలు తొలగిపోయే సమస్త శుభాలు కూడా కలుగుతాయమ్మా.
అలానే ద్వారకలో కొలువై ఉన్న నాగేశ్వర జ్యోతిర్లింగం.
ఆ నాగేశం దారుకావనే, మరి దారుకావనం అనేటువంటి ప్రసిద్ధమైనటువంటి పురాణ ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రము. అక్కడ శంకరుడు నాగేశ్వర జ్యోతిర్లింగం స్వరూపముగా ఆయన అక్కడ వెలసిల్లి ఉన్నాడు. ఆ నాగేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రము మిథున రాశి వారికి సంబంధించినటువంటిది. మిథున రాశికి అధిపతి, కన్యా రాశికి కూడా అధిపతి బుధుడు. బుధ సంబంధమైనటువంటి సమస్త దోషములను కూడా బుద్ధి, మరి చక్కగా సమయస్ఫూర్తి, చక్కగా విద్య, చక్కని జ్ఞానము, చక్కని కార్యకరణ దక్షత, ఇటువంటివన్నీ ఇచ్చేటువంటి వాడు బుధగ్రహము. కాబట్టి బుధగ్రహము ఏవైనా వికటించినట్లయితే, సరైన స్థానములో కనుక లేనట్లయితే ఆ నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శిస్తే మిథున రాశి వారు ప్రత్యేకంగా, ఇతర రాశి వారు కూడా వారికి బుధ సంబంధమైన దోషములన్నీ తొలగిపోయి సమస్త శుభాలు కూడా కలుగుతాయమ్మా. అంత గొప్ప మహత్వ కలిగినటువంటిది నాగేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం.